అయినప్పటికీ ఇంకొక నూట ఎనిమిది నామాలు ఇప్పటి వరకు వింటూ చేశారు, ఇప్పుడు అంటూ చేయండి. జై శ్రీమన్నారాయణ. ఓం అంతా చెప్పండి అమ్మా. ఆంజనేయాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ప్రతి ఒక్కరూ నామాన్ని మనస్సులో అనుకుంటూ ఉండాలి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞాన ప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాక్షేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధ విమోక్త్రే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖ హరాయ నమః. ఓం సర్వలోక చారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాత ద్రుమూలస్థాయ నమః. ఓం సర్వమంత్ర స్వరూపిణే నమః. ఓం సర్వతంత్ర స్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ ప్రదాయకాయ నమః. ఓం కపిసేన నాయకాయ నమః. ఓం భవిష్యత్ చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్వాల సన్నద్ధ లంబమాన శిఖోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యా తత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ పరాక్రమాయ నమః. ఓం కారాగృహ విమోక్త్రే నమః. ఓం శృంఖలాబంధ మోచకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః. ఓం కేసరీసుతాయ నమః. ఓం సీతాశోక నివారకాయ నమః. ఓం అంజనాగర్భ సంభూతాయ నమః. ఓం బాలార్క సదృశాననాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. ఓం దశగ్రీవ కులాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం వజ్రకాయాయ నమః. ఓం మహద్యుతయే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయ నమః. ఓం దైత్యకార్య విఘాతకాయ నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం మహాతపసే నమః. ఓం లంకిణీ భంజనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం సింహికా ప్రాణ భంజనాయ నమః. ఓం గంధమాదన శైలస్థాయ నమః. ఓం లంకాపుర వివాహకాయ నమః. ఓం సుగ్రీవ సచివాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం శూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. ఓం సురార్చితాయ నమః. ఓం మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం వార్ధిమైనాక పూజితాయ నమః. ఓం కబళీకృత మార్తాండ మండలాయ నమః. ఓం విజితేంద్రియాయ నమః. ఓం రామసుగ్రీవ సంధాత్రే నమః. ఓం మహా రావణ మర్దనాయ నమః. ఓం స్ఫటికాభాయ నమః. ఓం వాగధీశాయ నమః. ఓం నవవ్యాకృతి మండితాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం.
దీనబంధవే నమః. ఓం మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సంజీవన నగాహర్త్రే నమః. ఓం శుచయే నమః. ఓం వాగ్మినే నమః. ఓం దృఢవ్రతాయ నమః. ఓం కాలనేమి ప్రమథనాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠ మదాపహృతే నమః. ఓం యోగినే నమః. ఓం రామకథాలోలాయ నమః. ఓం సీతాన్వేషణ పండితాయ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం రుద్రవీర్య సముద్భవాయ నమః. ఓం ఇంద్రజిత్ ప్రహితామోఘ బ్రహ్మాస్త్ర వినివారకాయ నమః. ఓం పార్థధ్వజాగ్ర సంవాసినే నమః. ఓం శరపంజర భేదకాయ నమః. ఓం దశబాహవే నమః.
ఓం లోకపూజ్యాయ నమః. ఓం జాంబవత్ ప్రీతివర్ధనాయ నమః. ఓం సీతా సమేత శ్రీరామ పాదసేవ దురంధరాయ నమః. ఓం సీతా సమేత శ్రీరామ పాదసేవ దురంధరాయ నమః. ఓం సీతా సమేత శ్రీరామ పాదసేవ దురంధరాయ నమః. ఓం కేశవనారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీ పంచముఖ వీరాంజనేయ స్వామి దేవత శతసహస్ర నాగవల్లి పత్రార్చన సహిత అష్టోత్తర శతనాగవల్లి పత్రార్చన పూజ సమర్పయామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పలకండి పలకండి రామనామము, మీరు పలుకమంటే పలుకరేమి రామనామము. చెప్పండి అంతా కూడా గొంతు కాస్త పెద్దదిగా చేసుకోండి. మీరు పలుకమంటే పలుకరేమి రామనామము. మీరు దయచేసి అర్చక స్వాములు మొత్తం ఇక్కడ పంచముఖ Anjaneya Swamy దగ్గరికి ఒక పది నిమిషాల తర్వాత స్వాములంతా రావాలి. ఒక్క పది నిమిషాలు ఆశీర్వచనం ఉంటుంది. దయచేసి దేవాలయ స్వాములంతా కూడా పంచముఖ ఆంజనేయ స్వామికి మంత్రపుష్ప తీర్థ ప్రసాద వినియోగానంతరం మహదాశీర్వచనం ఉంటుంది. జాతి భేదమేలనండి రామనామము, జాతి భేదమేలనండి, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి. రామ రామ రామయనుచు రామనామము, రామ రామ రామయనుచు మీరు రామ భజన చేయరండి నామము, మీరు రామ భజన అప్పుడిప్పుడేలనండి రామనామము. మనము ఎప్పుడైనా చేయవచ్చు రామనామము, మనము ఎప్పుడైనా చేయవచ్చు రామనామము. మా మీ దగ్గర ఆకులు ఉన్నాయి కదా అని చెప్పి పెడుతూ కూర్చుంటే లెక్కకు మించిన నామాలు పెరిగిపోతాయి. మొత్తం అక్కడ సమర్పించేయండి. అక్కడ పెట్టండి, మొత్తం పెట్టండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టకుండా పూజ అయిపోయింది. జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, సీతా మహాదేవికి, పవన సుత హనుమానికి, వీరాంజనేయ భగవానికి. రాజు.